హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీకు నేను పల్లీలు పుట్నాలు కలిపి పొడి కారపొడి తయారు చేయడం చూపిస్తానండి.
ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చూసారుగా నిన్న పల్లీలు పుట్నాలు కలిపి పొడిని చేసి చూపిస్తాను.
ఇది చాలా హెల్దీ అండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి.
ఇది చూడండి పొడుము పల్లీలు పుట్నాలు సగం సగం, 1 కప్ అవి, 1 కప్ ఇవి.
దీనికోసం ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు పుట్నాలు, లైట్గా పుట్నాలు వేయించాలండి.
దీనిలో జీలకర్ర, ఫస్ట్ ఉప్పు వేయద్దండి, ఉప్పు వేస్తే మెత్తగా అయిపోతుంది.
పల్లీలు పుట్నాలు కూడా రెండు విడివిడిగా వేయించి చల్లారాక మిక్సీ జార్లో తీసుకొని మనము
చివరిలో వేయాలి అయిపోయినాక. ఫస్ట్ జీలకర్ర చూడండి, పల్లీలు పుట్నాలు కలిపి ఇంకా ఇందులో కొబ్బరి కూడా కలిపితే చాలా బాగుంటుందండి.
ఒక స్పూను జీలకర్ర, ఇంకా ఒక స్పూను సాల్ట్, కారము అన్నీ కలిపి వేయాలండి.
కొబ్బరి పొడి కానీ మరీ కొబ్బరి కొంతమంది ఇష్టంగా తింటారు, తినరు కాబట్టి నేను పుట్నాలు, పల్లీలు, జీలకర్ర, కారం, ఉప్పు వేసి ఫ్రై చేసి పొడి చేశానండి.
సాల్ట్ చివర్లో యాడ్ చేయాలండి. పొడి మొత్తం పట్టినాక ఫస్ట్ వేఫర్లో చేసి తర్వాత పొడి అయ్యాక దానిలో మనము సాల్ట్ చివర్లో వేయాలండి. చాలా హెల్దీ అండి. ఇందులో కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ కొంతమంది ఇష్టంగా తింటారు, తినరు.
మనం ఏం చేయాలంటే ఉప్పు ముందు వేయకూడదండి. వెఫర్లో ఫస్ట్ తిప్పి పొడి చేసిన తర్వాత చివరిలో సాల్ట్ యాడ్ చేయాలి, లేదంటే ముద్ద ముద్దగా అయిపోతుందండి.
అలా కాకుండా రెండింటితో చేస్తే చాలా పిల్లలకు కావాల్సినటువంటి కాల్షియం అన్నీ.
ఇది చాలా హెల్దీ పౌడర్ అండి, టేస్టీ కూడా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే కలుపుకొని సూపర్, ఎవరైనా ఇష్టంగా ఎంత అంటే అంత అన్నం తినేలా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and subscribe. Thank you friends.